ఎప్పటికీ సంగారెడ్డిలోని అంబేద్కర్ చౌక్ వద్ద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాకా, కాకా.
కేంద్ర ప్రభుత్వం 50 లక్షలు మనకు బడ్జెట్ ఇవ్వడం జరిగితే దాంట్లో ఒక్కటి కూడా మనకు రాలేదు. తెలంగాణ ప్రభుత్వంలో 8 మంది ఎంపీలు గెలిస్తే అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు అయి కూడా తెలంగాణకు మరి ఏమీ చేయలేదంటే వాళ్ళు రాజకీయంగా మరి వాళ్ళు పనికిరారని అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆశలు పెట్టుకున్నాం, ఇంతమంది గెలిచిండ్రు, మన కోసం తెలంగాణ కోసం కొట్లాడి నిధులు తెస్తారంటే మరి అడగలేదు అంటే నిజంగా వాళ్ళు రాజకీయంగా వాళ్ళకు ఇది లేదు, వాళ్ళకు మరి మనసు రాలేదా, కావాలని చేస్తుందనేది ప్రజలు గమనిస్తున్నారు. అట్లాగే మరి తెలంగాణ రాష్ట్రం నుంచి పన్ను విధంగా లక్షల కోట్లు కడుతున్నాం. మరి మన పైసలు మనకి ఇచ్చినా సరిపోతుండే, ఎంత కేటాయించాలో అంత కేటాయిస్తే కూడా మరి సంబరంగా ఉండేది. మరి గత ప్రభుత్వం అడగలేదు అడగలేదని చెప్పారు. మరి ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి మరి మోడీ గారిని అలాగే ఆర్థిక శాఖ మంత్రి పోయి అడగడం జరిగింది. మరి పెద్దలు అంటారు అడగకపోయినా అమ్మ అన్నం పెట్టదని. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి పొయ్యి అడిగితే మరి ఎందుకు ఇవ్వలేదు?
తెలంగాణ రాష్ట్రంలో మాత్రము గొప్పలు చెప్తారు, మేమేమో చేస్తున్నామని చెప్పి. మరి కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి ఇవ్వడం జరిగింది. వారు ఏదైతే బడ్జెట్లో ఎప్పుడు యథావిధిగా మన వాటా మనకు వచ్చేదే ఇచ్చి మేమేదో ఇచ్చినామని చెప్తున్నారు. మరి తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రము, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు ఎంతవరకు భాగస్వాములు అవుతున్నారు?
మరి మీ తెలంగాణ ఇచ్చేటప్పుడు కానీ అభివృద్ధిలో కానీ మీ భాగస్వామ్యమే లేదు. కానీ మీరు మళ్ళీ తెలంగాణకు ఏమో చేసినామని గొప్పలు చెప్పుకుంటారు. దయచేసి గొప్పలు చెప్పుకునే ముందు తెలంగాణ అభివృద్ధికి సహకరించండి. తెలంగాణకు నిధుల కొరకు కేంద్ర ప్రభుత్వంతో పోరాడండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మన రాష్ట్ర ప్రతినిధులుగా ఇద్దరు మంత్రులు ఉన్నారు, 6 మంది ఎంపీలు ఉన్నారు, మొత్తం 8 మందిని ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం.